Don't use antibiotics frequently. ఇష్టం వచ్చినట్టుగా antibiotics వాడకండి. ప్రతి చిన్న దగ్గుకి, జలుబుకి, జ్వరానికి నార్మల్గా 100, 101 టెంపరేచర్ ఉన్న ఇష్టం వచ్చినట్టుగా antibiotics వాడకండి. వాడితే ఏం జరుగుతుంది తెలుసా మీకు? So antibiotic is a weapon. So ఇది ఎప్పుడు అంటే పెద్ద యుద్ధ ట్యాంకర్ లాగా antibiotics అనేవి. మనం ఏం చేస్తున్నాము, చిన్న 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 వాటికి కూడా, నార్మల్ ఇన్ఫెక్షన్స్ కూడా antibiotics వేసేస్తున్నారు. సో జనరల్లీ యాంటీబయాటిక్ ఏం చేస్తుంది తెలుసా మీకు? సో antibiotics అనేవి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు మంచి బ్యాక్టీరియా ఉంటుంది మీ గట్లో. సో ఈ మంచి బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియా ఏది తెలియదు దానికి. యాంటీబయాటిక్ పని ఏంటంటే పోయి ఉన్న వాళ్ళందరినీ చంపేయాలి. విలన్స్, వాడు విలనా హీరోనా దానికి సంబంధం లేదు. సో అందరినీ చంపుకుంటూ పోవడం యాంటీబయాటిక్ పని. సో ఇక్కడ ఏమవుతుంది, మీ గట్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా డ్యామేజ్ అవుతుంది. సో దీనివల్ల మీ ఇమ్యూన్ రెస్పాన్స్ తగ్గిపోతుంది over a period of time. అందువల్ల అండ్ ఇంకొకటి కూడా ఉంది, ఎప్పుడైతే అవసరం అవుతుందో, ఎప్పుడైతే మీరు పెద్ద యుద్ధ ట్యాంకర్ని యూజ్ చేయాలో ఆ టైంలో మీరు ఈ యాంటీబయాటిక్ వాడారనుకోండి, ఇప్పుడు అది పనిచేయదు. ఎందుకంటే మీరు అనవసరంగా antibiotics వేస్తూ వచ్చారు మీ బాడీకి. సో antibiotics అనేవి అవసరం ఉంటేనే, ఎందుకంటే అది పెద్ద వెపన్ అండి. ఆ పెద్ద వెపన్ని మీరు చిన్న చిన్న గల్లీలో ఉండే రౌడీలకు కూడా వాడేస్తా అంటే ఎట్లా? ఎవడన్నా పెద్ద విలన్ ఉన్నాడు వానికి వాడాలి, కానీ ప్రతి చిన్నదానికి వాడతా అంటే ఎట్లా? అప్పుడు ఏమవుతుంది, పని చేయకుండా అయిపోతుంది. సో antibiotics అనేవి డాక్టర్ పర్యవేక్షణలో అవసరం ఉంటే తప్ప వాడకండి. Okay, thank you for watching. I'm Dr. Satish Sherra.